Hi friends, miwatechtelugu YouTube ఛానల్కి మీకు మరోసారి స్వాగతం. ఈ వీడియోలో మనం కొత్తగా ఐఫోన్ 16 మార్కెట్లోకి త్వరలో రిలీజ్ కాబోతుంది. దాంట్లో ఉండేటువంటి ఒక ఆసక్తికరమైన ఒక కొత్త ఇన్వెన్షన్ గురించిన విషయాల గురించి మనం తెలుసుకుందాం. ఐఫోన్ 15 మనం వాడేసాం. ఐఫోన్ 15లో ఏమేమి ఫీచర్స్ ఉన్నాయో మనకు తెలిసిపోయాయి. ఇప్పుడు మన దృష్టి అంతా ఐఫోన్ 16 మీద కేంద్రీకృతమై ఉంది. సుమారుగా ప్రతి సంవత్సరం లాగానే సెప్టెంబర్ నెలలో ఈ ఐఫోన్ 16 కూడా లాంచ్ అవుతుంది యాపిల్ ఈవెంట్ ద్వారా అని చెప్పేసి అందరూ భావిస్తున్నారు. అదేవిధంగా లాంచ్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఐఫోన్ 14 నుంచి 15కి మనం అప్గ్రేడ్ అవ్వాలని చూస్తున్నప్పుడు 15 లాంచింగ్ సమయంలో మనకి ఐఫోన్ ఒక కొత్త మార్పు తీసుకొచ్చింది అని చెప్పేసి మనం అందరం అనుకున్నాం. అదే ఏంటంటే ఐఫోన్ 14 వరకు ఉన్న ఈ మ్యూట్ బటన్ని తీసేసి దాని బదులు ఒక యాక్షన్ బటన్ని ఐఫోన్ 15లో ప్రవేశపెట్టడం జరిగింది. ఇప్పుడు అలాగే ఐఫోన్ 16లో మరో కొత్త బటన్ యాడ్ చేస్తుంది యాపిల్ అని చెప్పేసి మనకి వార్తలు వస్తున్నాయి. టెక్ నిపుణులు దాని మీద విశ్లేషణలు కూడా విడుదల చేస్తున్నారు. ఏంటి అంటే ఐఫోన్ 16లో కొత్తగా వచ్చేది, కొత్తగా రాబోయే బటన్ ఏంటంటే కెమెరా బటన్. ఈ బటన్ ద్వారానే మనం కెమెరాను ఆర్గనైజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఈ టెక్ నిపుణులు విశ్లేషిస్తున్నారు. ఈ కెమెరా బటన్ అనేది కేవలం మెకానికల్ బటన్లా కాకుండా ఈ బటను కెపాసిటివ్ ఫీచర్స్ తోటి ఏర్పాటు చేయడం జరుగుతుంది అని చెప్పి చెప్తున్నారు. ఎలాగంటే ఈ బటన్ని డైరెక్ట్గా ఆఫ్ కెమెరా నొక్కితే ఫ్లాష్ అవ్వడం, ఆన్ అవ్వడం, ఆఫ్ అవ్వడం కాకుండా గట్టిగా నొక్కితే ఒక ఫీచరు, నెమ్మదిగా నొక్కితే ఒక ఫీచరు, ఈ బటన్ మీద మనం లెఫ్ట్కి రైట్కి మనం స్వైప్ చేస్తే కొన్ని ఫీచర్లు, కెమెరా ఫీచర్లు యాక్టివేట్ అవుతాయి అంటున్నారు. ప్రస్తుతం వరకు మనకి లీకేజీల్లో అందిన సమాచారం ప్రకారం ఏంటంటే ఈ కెపాసిటివ్ బటన్ని రైట్కి లెఫ్ట్కి ఈ బటన్ మీద మనం స్క్రోల్ చేయడం ద్వారా, అంటే దాని మీద మనం బటన్ మీద రాయడం ద్వారా, స్క్రోల్ చేయడం ద్వారా జూమ్ని ఆపరేట్ చేసుకోవచ్చు, camera zoom in zoom out చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. అలాగే లైట్గా ప్రెస్ చేయడం ద్వారా ఈ కెమెరా బటన్ లైట్గా ప్రెస్ చేయడం ద్వారా ఫోకస్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. అలాగే ఈ కెమెరా బటన్ క్లిక్ చేయడం ద్వారా మనం యొక్క వీడియో రికార్డింగ్ ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు, ఫొటోస్ని తీసుకోవచ్చు, అలాగే కెమెరాని కూడా మనం యాక్టివేట్ చేసుకోవచ్చు. ఈ రకమైన ఫీచర్స్తో కొత్తగా ఐఫోన్ 16లో కెమెరా బటన్ రాబోతుందని చెప్పేసి టెక్ విశ్లేషకులు విశ్లేషిస్తున్నారు. చూద్దాం ఇంకా ఆ కెమెరా బటన్లో మరిన్ని ఫీచర్స్, ఏమేమి ఫీచర్స్ని చూపిస్తుందో యాపిల్ సంస్థ వేచి చూద్దాం. సెప్టెంబర్ నెలలో ఈ ఐఫోన్ 16 మార్కెట్లో రిలీజ్ అవ్వచ్చని భావిస్తున్నారు. ఇలాంటి టెక్నికల్ సమాచారంతో మీ ముందు మరో వీడియోతో ఉంటాను. మీరు మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు ఇచ్చేటువంటి సబ్స్క్రిప్షన్ల స్ఫూర్తే నాకు మరిన్ని మంచి వీడియోలు ఇవ్వడానికి సహకరిస్తుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులతో షేర్ చేసుకోండి. జై హింద్, జై భారత్.